విశేషమైన పర్వదినాల సందర్భంగా భక్తులకు అల్పాహారం, అన్నదాన కార్యక్రమాలను నిర్వహించే దాతలు, ప్రసాదంగా భావించి సద్వినియోగం చేసుకునే భక్తులు మహత్తరమైన ఫలితాన్ని పొందుతారని పురాణాలు పేర్కొంటూ ఉన్నాయి. ఈ నెల 15వ తేదీ బుధవారం భట్లమకుటూరు పోలేరమ్మకు జరిగే పరగంగ నైవేద్యం అనంతరం ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కార్యక్రమాలను ఆత్మీయ బంధువులు కలిసి ఏర్పాటు చేస్తున్నట్లు ఆత్మీయ ఆహ్వాన కమిటీ ప్రకటించింది. ఈ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం తృతీయ సంవత్సరంలోకి అడుగుపెట్టడం విశేషం. అంతకంటే ముందుగా శ్రీ పోలేరమ్మ జాతర వివరాలను తెలుసుకుందామా? పశ్చిమ గోదావరి జిల్లా భట్లమకుటూరులో 1914వ సంవత్సరంలో, అంటే 111 సంవత్సరాల నాడు మహిమాన్వితమైన శ్రీ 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 పోలేరమ్మ దేవాలయం ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి అమ్మవారి జాతర మహోత్సవాలు ప్రతి సంవత్సరము అత్యంత అద్భుతమైన రీతిలో జరుగుతూ ఉన్నాయి. గత సంవత్సరం డిసెంబర్ 22వ తేదీ బాజా భజంత్రీలు బాణాసంచాల సంబరాలతో శ్రీ పోలేరమ్మ అమ్మవారిని దేవాలయం నుంచి ఊరేగింపుతో పూరింటికి తీసుకువచ్చారు. నిత్యం పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం జనవరి 13వ తేదీ రాత్రి 8 గంటలకు శ్రీరామపురం వారి ఆధ్వర్యంలో ఆసాదులతో, బుట్ట బొమ్మలతో, గరగ బృందంతో అమ్మవారికి సేవా కార్యక్రమం నిర్వహిస్తారు. 14వ తేదీ ఉదయం 9 గంటల నుంచి అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. పూజా కార్యక్రమాల్లో పాల్గొనే భక్తులకు శ్రీ రంగినేని వెంకట్రాజు దంపతులు పూజా ద్రవ్యాలు అందజేస్తారు. రాత్రి 8 గంటలకు సినీ సంగీత విభావరి ప్రదర్శన ఉంటుంది. 15వ తేదీ ఉదయం 6 గంటలకు అమ్మవారికి పరగంగ నైవేద్యాలను భక్తులు చెల్లించుకుంటారు. ఉదయం 10 గంటల 12 నిమిషాల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అమ్మవారిని గరగ బృందంతో ఊరేగింపు నిర్వహిస్తారు. రాత్రి 7 గంటలకు నిప్పుల గుండం మొక్కులు భక్తులు చెల్లించుకుంటారు. శ్రీ త్యాగరాజ ఉత్సవాలు 89వ వార్షికోత్సవం శ్రీ ప్రభాకర్ రాజు సౌజన్యంతో జరుగుతుంది. అనంతరం Suryakala arts creations, Udimudi brothers, Shanmukhi brothers వారిచే శ్రీకృష్ణ రాయబారం నాటకం నుండి మయసభ పడకసీను పౌరాణిక నాటకం ప్రదర్శిస్తారు. రాత్రి 10 గంటల నుండి ఆచంట వేమవరం శ్రీ సాయిబాబా నాదస్వర బృందం వారిచే, పూలమల్లి శ్రీ రాజరాజేశ్వరి గరగ నృత్య బృందం వారిచే జాతర మహోత్సవాలు నిర్వహించేలా గ్రామ ఉత్సవ కమిటీ నిర్ణయించింది. ఇప్పుడు అన్నదాన మహిమ గురించి తెలుసుకుందామా? అరుణాచలం పుణ్యక్షేత్రంలో అన్నదానం చేస్తే సకల కోరికలు నెరవేరుతాయి, కర్మలు తొలగిపోతాయి. ఒకరోజు సనక మహర్షి సత్యలోకానికి వెళ్ళాడు. పితృదేవుడైన బ్రహ్మదేవుడిని ఏమని ప్రార్థించాడో తెలుసా? పుణ్య కార్యక్రమాల ఫలితం ఎలా ఉంటుందో చెప్పమని. అప్పుడు బ్రహ్మదేవుడు రహస్యమైన అరుణగిరి మహత్యం, అలాగే అన్నదాన మహిమ గురించి మానసపుత్రుడైన సనక మహర్షికి వివరించారు. త్రిలోకాల్లో అన్నదానానికి మించిన దానం లేదని ఆయన స్పష్టం చేశారు. భూలోకంలోని అరుణాచల క్షేత్రంలో అన్నదానం చేసే మానవులు సర్వ కోరికలకు ఫలితాన్ని పొంది సార్వభౌమ పదవిని పొందుతారని బ్రహ్మ చెప్పారు. అటువంటి అన్నదాన ఫలితాన్ని కొనియాడేందుకు తాను విష్ణుమూర్తి సైతం అశక్తులమేనని పేర్కొన్నారు. పూర్వం ద్రవిడ దేశంలో సింహధ్వజుడు అనే మహారాజు ప్రతిరోజు బ్రాహ్మణులకు బంగారం, వెండి, ముత్యాలు, పగడాలు, వజ్ర వైఢూర్యాలు, పుష్యరాగ నీలమణి రత్నాలతో నాగరూపములను దానమిచ్చేవాడు. అన్నదానం మాత్రం చేయలేదు. కాలగమనంలో మరణించిన సింహధ్వజుడు ఇంద్రలోకానికి చేరుకున్నాడు. అక్కడ నివసిస్తున్నప్పటికీ అమృతం పొందే అర్హత లేక దేవతల కంటే అధమ స్థితిలోనే ఉండిపోయాడు. దేవర్షి నారద మహర్షి ఇంద్రలోకం వెళ్ళినప్పుడు సింహధ్వజుని దైన్యావస్థను గమనించాడు. భూలోకంలో ఉన్నప్పుడు సర్వశ్రేష్టమైన అన్నదానం చేయనందునే ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని నారద మహర్షి గుర్తు చేశాడు. శివుని ప్రీతి కోసము కర్మభూమిలో అన్నదానం చేస్తేనే అమృతం పొందే అర్హత లభిస్తుందని వివరించాడు. అజ్ఞానం వలన అన్నదానం చేయలేకపోయానని మరో మార్గం చూపాలని సింహధ్వజుడు ప్రార్థించాడు. తాను భూలోకం వెళ్ళి నీ పుత్రుడైనటువంటి చిత్రకేతునిచే అన్నదాన కార్యక్రమాలు చేయిస్తానని చెప్పేసి అప్పుడు నీకు అమృతం పొందే అర్హత లభిస్తుందని నారదుడు అక్కడి నుంచి బయలుదేరాడు. నారదుని రాకతో చిత్రకేతు మహారాజు అర్ఘ్యపాద్యాదులతో సత్కరించాడు. ఇంద్రలోకంలో సింహధ్వజునికి ఎదురైన సమస్య గురించి చెప్పి అన్నదాన కార్యక్రమాలు చేస్తేనే సమస్యకు పరిష్కారం లభిస్తుందని నారదుడు చెప్పడంతో చిత్రకేతు అందుకు అంగీకరించాడు. ఏ క్షేత్రంలో ఒకే ఒక రోజు అన్నదానం చేస్తే ఆ ఫలితం కోటి గుణితమగునో అటువంటి క్షేత్రం గురించి చెప్పాలని చిత్రకేతు కోరగా నారదుడు చెప్పటం ప్రారంభించాడు. ఇతర ప్రదేశాల్లో లక్షలాది బ్రాహ్మణులకు అన్నదానం చేసిన ఫలం కాశీ పుణ్యక్షేత్రంలో ఒకరికి అన్నదానం చేస్తే లభిస్తుంది. కాశీలో కోటి మందికి పంచభక్ష్య పరమాన్నములతో నేతితో అన్నదానం చేసిన ఫలం అరుణాచల క్షేత్రంలో ఒక బ్రాహ్మణునికి భోజనం పెడితే అటువంటి ఫలితం లభిస్తుంది. ద్వాదశి నాడు చేసిన అన్నదానం ఒక సంవత్సరం పాటు అన్నదానం చేసిన ఫలంతో సమానమని నారద మహర్షి వివరించాడు. అదేవిధంగా అరుణాచల క్షేత్రంలో చిత్రకేతుడు చేయడంతో ఇంద్రుడు బంగారు పాత్రలో అమృతం తీసుకుని సింహధ్వజునికి అందజేశాడు. చాలా కాలం ఇంద్రలోకంలో ఉన్న సింహధ్వజుడు ఆ తర్వాత బ్రహ్మలోకంలో కొంతకాలం, ఆ తర్వాత విష్ణులోకంలో కొంతకాలం నివసించి శివలోకానికి చేరుకున్నాడు. ప్రళయకాలం వరకు అక్కడే నివాసం ఉన్నాడు. అందుకే అరుణాచలంలో అన్నదానం చేస్తే సర్వాభీష్ట సిద్ధి, పుత్ర మిత్ర కళత్ర సంపదలు సిద్ధించటం తథ్యం. భగవాన్ శ్రీ రమణ మహర్షి కూడా అన్నదాన కార్యక్రమాలను ప్రోత్సహించేవారు. తన దర్శనానికి వచ్చేవారి ఆకలి తీర్చి పంపించేవారు. భక్తులకే కాదు, ఆవులు, కోతులు, కుక్కలు, మూగజీవాల ఆకలి సైతం తీర్చేవారు భగవాన్ శ్రీ రమణ మహర్షి వారు. అన్నదానానికి ఉన్న విశిష్టత అందరూ తెలుసుకోవాలి. ప్రతి పర్వదినం సందర్భంగా ఆయా క్షేత్రాల్లో అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తే ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. అలాగే నిర్వాహకులకు ఆర్థిక సహాయం అందించాలి. తగిన ఫలితం పొంది మానవ జన్మను సార్థకం చేసుకోవటం ఉత్తమం. శ్రీ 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 పోలేరమ్మ జాతర మహోత్సవం సందర్భంగా భట్లమకుటూరులో ఆత్మీయ ఆహ్వాన కమిటీ తృతీయ వార్షికోత్సవ ఆత్మీయ కలయిక సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుండటం అభినందనీయం.